ఈ రోజు మన వీడియోలో రెండు మేజర్ అప్డేట్స్ గురించి తెలుసుకుందాం. ఒకటి Revolt Motors NX 100 electric scooter యొక్క డెలివరీ గురించి, అలానే Matter Aera electric bike యొక్క డెలివరీ అప్డేట్ గురించి తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి. ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్టయితే మనం Revolt Motors NX 100 electric scooter సంబంధించిన డెలివరీ అప్డేట్ గురించి చాలా మంది కస్టమర్స్ అయితే అడుగుతూ ఉంటారు. అయితే దాని గురించి మేము వాళ్ళ కస్టమర్ కేర్ ఏజెన్సీని అయితే కాంటాక్ట్ అవడం జరిగిందంటే వాళ్ళు అడిగిన క్వశ్చన్ ఏంటంటే Revolt Motors NX 100 electric scooter యొక్క డెలివరీలు ఎప్పుడు అవుతాయని చెప్పి అడిగాం. దానికి వాళ్ళు ఇచ్చిన సమాధానం, సార్ మీకు అప్డేట్ ఇస్తామని చెప్తున్నారు తప్పిస్తే దానికి క్లారిటీ ఇవ్వట్లే. మరి ఎప్పుడు అప్డేట్ ఇస్తారండి? సుమారుగా 2 సంవత్సరాలు ఆల్మోస్ట్ అయిపోతుంది. మరి ఈ రోజు వరకు మీరు దీని గురించి డెలివరీ అప్డేట్ ఏమి ఇవ్వట్లేదంటే, లేదంటే మాకు సమాచారం లేదు, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తామంటే, మరి ఫ్యాక్టరీ ఏమైనా కంప్లీట్ అయిందా అంటే ఫ్యాక్టరీ అయిపోయిందని చెప్తున్నారు. మరి అలా అయితే డెలివరీ ఇబ్బంది ఏముందని చెప్తే డెలివరీకి మీకు నెక్స్ట్ మంత్ మీకు అప్డేట్ ఇస్తామని చెప్తున్నారు. నేను క్లారిటీగా సరే మీరు ఈ పర్టికులర్ టైం లైన్లో ఏమైనా ఇస్తారా, 2025 సంవత్సరం సెప్టెంబర్ నుంచి డిసెంబర్ ఈ టైంలో ఏమైనా డెలివరీ ప్రారంభమవుతుందా, ఈ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇస్తారంటే కనుక ఆ డెలివరీ ఏజెంట్ ఎవరైతే ఉన్నారో ఇంకొక పర్సన్తో మాట్లాడారు. బట్ మళ్ళీ వచ్చి మేము ఒక 1 మంత్ వెయిట్ చేయండి అని చెప్పారు. సో రివాట్ మోటార్స్ కంపెనీ వాళ్ళకి యాజ్ ఆఫ్ now ఒక క్లారిటీ అయితే లేదు NX 100 electric scooter యొక్క డెలివరీస్ ఎప్పుడు అవుతాయని చెప్పి. ఇక రివాట్ మోటార్స్ NX 100 గురించి మాట్లాడుకుంటే electric scooter భారతదేశంలోనే లాంగెస్ట్ రేంజ్ electric scooter అని లాంచ్ చేశారు. 100 కిలోమీటర్స్ అలానే 200 kilometres, 300 kilometre range variants వీళ్ళు electric scooter అయితే ఇనీషియల్ గా వీళ్ళు అనౌన్స్మెంట్ చేశారు. డెలివరీస్ కూడా స్టార్ట్ అయిపోతాయని చెప్పారు. 2023 అక్టోబర్ లో వీళ్ళు లాంచ్ చేస్తే 2024 ఫస్ట్ క్వార్టర్ లో స్టార్ట్ అయిపోతాయని చెప్పారు. బట్ ఇప్పుడు సుమారుగా సంవత్సరన్నర కాలం అయితే గడుస్తుంది. బట్ ఇప్పటికి కూడా ఒక సింగిల్ అప్డేట్ కూడా అయితే ఇవ్వలేదు. ఆల్మోస్ట్ ఒక 8 to 9 months before ఎప్పుడు అనుకుంటా వీళ్ళు బెల్గావి సంబంధించిన ఫ్యాక్టరీ గురించి మేము స్టార్ట్ చేస్తున్నామని చెప్పారు. బట్ అప్పటి నుంచి యాజ్ ఆఫ్ ఇంకేం అప్డేట్ లేదు. అండ్ రీసెంట్ గా బెల్గావిలో ఏమైనా ఈవెంట్స్ జరిగితే అక్కడ వీళ్ళు స్టాల్ లాంటిది అయితే పెడుతున్నారు తప్పిస్తే as of now Revolt Motors NX 100 గురించి కంపెనీ నుంచి అఫీషియల్ అప్డేట్ అయితే లేదు. దీన్ని బట్టి డిలే అవడానికి కారణాలు ఏమైనా చూస్తే కనుక వీళ్ళ ఫండింగ్ మేజర్గా ఇష్యూ కింద అయితే కనిపిస్తుంది. ఫండింగ్ రిలేటెడ్ ఇష్యూ వల్ల వీళ్ళు డిలే అవుతున్నట్టుగా మనం తెలుసుకోవచ్చు. రెండోది ఏంటంటే NX 100 electric scooter ఈ రోజుకి చాలా మంది దాని గురించి వెయిట్ చేయడానికి కారణం దీనిలో ఉన్న యూనిక్ ఫీచర్స్ అనమాట. ఆన్ బోర్డ్ ఛార్జింగ్ కానివ్వండి, డాష్ కెమెరా కానివ్వండి, tap to open foot board space కానివ్వండి. సో ఇన్నోవేషన్ అంతా బాగానే ఉంది స్కూటర్లు. బట్ వీళ్ళు ఎస్టిమేషన్ చేసేదానికి రియాలిటీ మార్కెట్కి కొంచెం డిఫరెన్స్ ఉండడం వల్ల వీళ్ళకి డిలే అవుతున్నట్టుగా మనం భావించవచ్చు. సో NX 100 గురించి వెయిట్ చేస్తున్న వాళ్ళు మీకు యాజ్ ఆఫ్ నో అయితే అప్డేట్ అయితే లేదు, మరికొంత టైం పట్టే అవకాశం అయితే ఉంటుంది. రెండోది electric bike గురించి అంటే ఇదే Matter Aera electric bike. Matter Aera 5000 electric bike ని వీళ్ళు 2023 సంవత్సరంలో మార్కెట్ తీసుకొచ్చారు. అప్పుడు వీళ్ళు అనౌన్స్ చేసిన ప్రైస్ 1,44,000 రూపాయలు. అలానే ఇందులో ఇంకొక హై ఎండ్ వేరియంట్ అని చెప్పారు, 1,54,000 రూపాయలు ప్రైస్ పెట్టారు. ఫ్లిప్కార్ట్ లో కేవలం ఒక్క రూపాయి పెట్టి ప్రీ బుకింగ్ కూడా చేసుకోవచ్చు అని అప్పుడు అనౌన్స్మెంట్ ఇచ్చారు. ఇది ఈ ప్రీ బుకింగ్ అమౌంట్ అనేది 2024 సంవత్సరంలో జరిగింది. విక్కీ కౌశల్ వంటి యాక్టర్ తో వీళ్ళు ఈ ఎలక్ట్రిక్ బైక్ బ్రాండ్ అంబాసిడర్ గా పెట్టుకున్నారు, ప్రమోషన్ కూడా గట్టిగానే చేశారు. కానీ 2024 సంవత్సరం అక్టోబర్ నవంబర్ ఈ టైం ఫ్రేమ్ లో వీళ్ళు డెలివరీ స్టార్ట్ చేసామని చెప్పారు తప్పిస్తే యాజ్ ఆఫ్ నో వీళ్ళు అఫీషియల్గా కొంతమంది కస్టమర్స్ డెలివరీ ఇచ్చినట్టు అక్కడేమో మాకు ఫొటోస్ కూడా ఇంటర్నెట్లో ఏమీ కనిపించలేదు. బట్ రీసెంట్గా గుజరాత్లో ఒక ఈవెంట్ జరిగితే అక్కడ వీళ్ళ ఫ్యాక్టరీని ఒకటి ఇనాగ్రేట్ చేశారు. ఆ ఇన్ఫర్మేషన్ అయితే మనకు దొరికింది. అయితే Matter Aera electric bike విషయానికి వస్తే ఇది భారతదేశపు మొట్టమొదటి గేర్లు కలిగిన electric bike అని చెప్పి వీళ్ళు ప్రమోట్ అయితే చేశారు. అలానే 100 కిలోమీటర్ల టాప్ స్పీడ్, 125 కిలోమీటర్ రేంజ్ అని చెప్పారు. లిక్విడ్ కూల్డ్ మోటార్ మరియు బ్యాటరీ ప్యాక్ అయితే యూస్ చేస్తామని చెప్పారు. దీంట్లో స్మార్ట్ ఫీచర్స్ ఉన్నాయి. స్మార్ట్ ఫీచర్స్ ఉందేమో ప్రీమియం వేరియంట్ కింద, బేసిక్ ఫీచర్స్ అనేది బేసిక్ వేరియంట్ కింద వీళ్ళు అయితే లాంచ్ చేశారు. బట్ ఇప్పుడు electric bike కాస్ట్ వచ్చి 1,74,000 రూపాయలు అయింది బేస్ వేరియంట్. ఆ టాప్ ఎండ్ వేరియంట్ వచ్చి 1,84,000 రూపాయలు అయింది. అంటే ఒక్కొక్క electric bike ఒక రేటు 30,000 రూపాయలు పెరిగింది. బట్ యాజ్ ఆఫ్ నో స్పష్టమైన డెలివరీస్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. బట్ ఇది ఎందుకు డిలే అవుతుంది అనేది వాళ్ళు కూడా క్లారిటీ ఇవ్వట్ల. బట్ వీళ్ళ ప్రొడక్షన్ అంతా రెడీ అయిపోయింది, 60,000 యూనిట్స్ మేము సంవత్సరానికి తయారు చేస్తామని చెప్తున్నారు. కానీ ఈ రోజుకి వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజెస్ లో వెళ్తే కస్టమర్స్ అయితే కామెంట్స్ చేస్తున్నారు, మీరు ఎందుకు డిలే అవుతున్నారని చెప్పి చాలా మంది అయితే నెగిటివ్ కామెంట్స్ కూడా వస్తున్నాయి. సో దీన్ని బట్టి Matter Aera electric bike వీళ్ళు రెడీ అవుతున్నాయని చెప్పినా కూడా డెలివరీస్ మరింత డిలే అయ్యే అవకాశం ఉంది. మన తెలుగు రాష్ట్రాల పరంగా అయితే ఇంకా దీని గురించి అసలు ఎటువంటి స్పష్టత కూడా లేదు. వీళ్ళు గుజరాత్ వరకు మాత్రం డెలివరీస్ ఇచ్చామని చెప్తున్నారు తప్పిస్తే ఇతర ఎక్కడా కూడా వీళ్ళ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. సో Matter Aera electric bike గురించి కూడా మనకి ఈ సంవత్సరం ఎండింగ్ కే అప్డేట్ వచ్చే అవకాశం ఉండొచ్చు. కానీ ఇప్పట్లో అయితే మన వీళ్ళ డెలివరీస్ గురించి వీళ్ళు ఇన్స్టాగ్రామ్ లో యాక్టివ్ గా ఉంటున్నారు, కానీ వీళ్ళ బైక్ గురించి ఎటువంటి కస్టమర్స్ ఇచ్చామో లేకపోతే ఇక్కడ డెలివరీస్ ఇచ్చామో అనేది మాత్రం ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఇవి రెండు electric scooter మరియు బైక్ సంబంధించిన అప్డేట్స్ అండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.